రావాలి రావాలి.
ఏంటమ్మా?
రావాలి.
కూరగాయల క్యారెట్ ఎంతమ్మా కేజీ? వంద రూపాయలా? తక్కువ లేవా? వంకాయ ఎట్లమ్మా? ఫైవ్ రూపీసా? టూ రూపీస్కి ఇస్తావా? మూడే ఉన్నాయి కదా. ఎగ్స్ ఎంతకొకటి? టెన్ రూపీస్కి ఒకటా? టమాటాలు లేవా? థౌజండ్ రూపీస్ కేజా టమాటా? వామ్మో. ఆనియన్ ఎట్లా? ఫిఫ్టీయా? హండ్రెడ్కి ఫైవ్ కేజెస్ కాదమ్మా. ఉన్నాయా ఆలుగడ్డలు? ఎంత? ఫైవ్ హండ్రెడా? అమ్మ, కూరగాయల రేట్లు బాగున్నాయి అమ్మ నీ దగ్గర. మండిపోతున్నాయా? ఎండలే మండిపోతున్నాయా అంటే కూరగాయల రేట్లు కూడా మండిపోతున్నాయి అమ్మ.
చిత్తావా?